మిత్రులందరికీ శుభోదయం. Good morning friends. anandam అంటే ఏమిటి? anandam అంటే మనసును స్వచ్ఛంగా ఉంచుకోవడం. అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. మనం ఆనందంగా ఉండాలంటే మనసును స్వచ్ఛంగా ఉంచుకోవాలి. మనసు స్వచ్ఛంగా ఉండాలంటే ఈ మూడు సూత్రాలు పాటించాలి. No comments, no judgement, no interference. ఈ మూడు సూత్రాలు పాటిస్తే మనస్సు స్వచ్ఛంగా ఆనందంగా ఉంటుంది. మనము ఆనందంగా ఉంటాము. ఈ మూడు సూత్రాలు పాటించాలి. Thank you. సదా ఆనందభవ. ధన్యవాదాలు మిత్రులారా. ఈ వీడియో చూసిన వారంతా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.